Yikko of his cars.

எழுதமாக சொல்லுகிறது ராஜ பத்திரிகா பதிவேடு அதிகாரம் ఇలా సెలవిస్తుంది నాలుగవ వచనం అங்கே ఉన్నై పోషిక కాగులకు కట్లయిడవేన్ అచ్చట అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు తిని అని അനకు తెలియజేసాగా ఇది కాలవేళలే ఒక ఆడమాన సత్యతే నేనుngModelோடு కూడా పగిrndకొలగிறேன் ఈ రోజు ఒక ఒక లోతైన సత్యానని మీకోసం పంచుకుంటున్నాను వాడికేలే తుంబంగులum பிரச்சனைகளும் పెరుగుമ്പോൾ మన జీవితంలో కష్టాలు దుఃఖాలు ఎక్కువైనప్పుడు ఆండవర్ నే మరందు వింటే ఒక ఉణు ఉండగదు

ప్రభువు మనకి కావలసిన అక్కర్లని ముందే తెలుసుకుని దాని కోసం అన్ని ఏర్పాట్లు చేసేస్తున్నాడని ముందు నెరవేర్చి దాన్ని నెరవేరుస్తున్నాడు మనకి అంతకు ముందే ఆండవరకు దేవుడి పిల్లలకు பிரபுக்கு தனது ஜனக்கு சம்பந்தம் கொஞ்ச காலம் உன்ன சம்பந்தம் காது ஒரு குறுகிய கால இன்சூரன்ஸ் காப்பீட்டு திட்டத்தை கொன்னிசரம் இன்சூரன்ஸ் பிளான் லாண்டது காது இது நிரந்தர உறவு இது நிரந்தரமே சம்பந்தம் பெரிய தீர்க்கதரிசியாக இருந்த எலியா தீர்க்கத்தரிசி தன்னுடைய வாழ்க்கையில ஒரு கஷ்டமான சூழ்நிலையில தன்னுடைய ஜீவனுக்காக ஓடுகிறார் మన పరిశుధ గ్రంథంలో పెద్ద దీర్ఘదర్శి అయిన ఎలియా దీర్ఘదర్శి తన జీవితంలో ఉన్న ఒక చాలా కష్టమైన రోజుల్లో తన జీవితం కోసం పరిగెడుతున్నాడు సాధారణ ఆయన సాధారణమైన సామాన్యమైన మనిషి కాదు పెద్ద పెద్ద అద్భుతాలు చేసినవాడు పోయి ఆటలేకరా ఆయన భయపడి పోయి ఒక ఒక చెరువు దగ్గర పడుకున్నాడు అక్కడ ఎవరికి కనిపకుండా దాక్కున్నాడు தேசத்திலே பஞ்சம் எல்லா இடங்களிலும் வாடிக்கொண்டிருக்கும் போது அக்கடி ஏன்னா எந்த தன்னுடைய ஊழியக்காரருக்கான காரியங்களை ஆயத்தம் பண்ணி வைத்திருந்தார் பிரபு தன பரிசு என்ன எண்ணி கஷ்டி ஆற்றங்களுக்கு போக சொன்ன விலையில ஏன் ஆண்டு சொல்கிறார் என்று யோசித்து இருக்கலாம் ஒன்பது ஆகிய வசனங்களை நான் படிக்கும் போது ராஜுல பத்திரிக்கா பதினேழவ அதிகாரம் நான்கு ஏடவசனம் சதிவேட்டப்படுத்து எளிய தீர்க்க தரிசையை போஷிப்பதற்கு ஆண்டவர் காகங்களையும் ஒரு விதவியையும் பயன்படுத்தினார் ఎలియా దీర్ఘదర్శిని పోషించేదానికి ఒక కాకోళములను ఒక విధమైన తన ఏర్పాటు చేశాడు ఎలియా మీ పోషకం పడి వేదం చూడదు ఎలియాని పోషించేదానికి ఆజ్ఞాపించాడు అని మనం చూస్తున్నాం పంచమద ఎలియో తన జీ మన తన దాని వాళ్ళకి అన్నం దొరకకుండా పోయిందో ఏమో దేశంలో మొక్కలు ఎన్న కష్టపడ్డారో అది వేరే విషయం దేశంలో ఎంతో మంది ఏం కష్టపడ్డారో మనకు తెలియదు ఆనల్ తమ్ముడే మహానాయి ఎలియా తీర్కతర్షి మేల్ ఆండవ అక్కరే కొండార్ గాని తన ప్రేమైన బిడ్డ మీద ఆయన ఎంతో ఎంత సహానుభూతి చూపించాడు ఈ లోక శ్రీచిత వేళలే మా ఉండరు అప్పుడు దాన్ చేదా ఈ అలా ఈ లోక ప్రకారమైన మనుషులు కూడా అలాగే చేస్తారు ఎలా కార్యాలు శ్రీచితకు అప్రమాద మనిధన ఉருవాతినారు ఈ ఈ లోకం సృష్టించే తప్ప அப்படி கூட அன்னி ஆய் ஏற்பாடு ஆக்கரு மனுஷன் விசுவாசம் உள்ள தேவ பிள்ளையாக நீங்கள் ஆண்டு செய்தால் மீது விசுவாசம் பெற்ற ஆயுதம் உங்களுடைய தேவையை சந்திப்பதற்கு அவர் முன்னமே ஏற்பாடு பண்ணி வைத்திருக்கிறார் இப்படி

చేతిలో మిమ్మల్ని రాసిదిద్దుకున్నాడు ఇందుకు ఇప్పుడు ఒక ఇయర్కే కపార్పట్ట ఒక సంభవం ఊగల్ వాల్కల్ నడకం ఏది ఎట్లాగా జరగనిది ఈ లోక ప్రకంగా జరగనిది మీ జీవితంలో జరుగుతుంది మీరు పెట్టుకోలుంగల్ మీరు దాని పొందుకోండి ఇయర్కే ఆయతం పన్నపట్ట ఐట్ అది ఇయర్ అది ఆయన ఏర్పాటు చేసేసాడు జపికలా ప్రార్థన చేద్దాం నేస పిదామే మొక్క నంది ప్రియ తండ్రి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను జపతల కలంద కొండుకుల మక్కల అనేక తేవేలకగా కవలే పెట్టుకుంటున్నారు నాతో ఏకీభవించే జనులు వాళ్ళకి ఎన్నో అక్కర్ ஏற்பட்டு மஞ்சள் வினக்குதான் தெரியும் அன்னீசி ஏற்பாடு சகோதராடி சகோதரி மஞ்சள் சகிர்வாதங்களை பெற்றுக் கொள்ள கிரிபித்தார்கள் వాళ్ళు ఆ ఆశీర్వాదాలను వాళ్ళ జీవితంలో స్వతంత్రించడానికి వాళ్ళకి సహాయం చేయండి క్రిస్తు నామీదావే ప్రభు అయిన యేసు క్రిస్తు నామం నన్ను వేడుకుంటాం తను ఎన్నై అడైరే మోదర్ పేరాజ్ ఎన్నై ఎన్నీ మోదర్ పేరాజ్ அவியாலோபிஷே உம் சாயலில் நான் வளர அவியாலோபிஷே உம் சாயலில் நான் வளர என் ஏ சுவே To the Pomandiran To the Pice Ministries 10 Muhammad Abdullah 2nd Street opposite International Cricket Stadium, Chepok, Chennai, 600005, India. Phone 9144 Mobile phone and WhatsApp 91. 98412-71858. Email sam at echoofhiscall.org. Website www.echoofhiscall.org. God bless you.